pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తపస్కాలపు 21వ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దివ్యవాక్య ధ్యానములకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర వాక్య సువిశేషము ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 1వ వచనము మరియు 5వ వచనం నుంచి 9వ వచనం వరకు, మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం నుంచి 19వ వచనం వరకు. ఈ పవిత్ర వాక్యముల ముఖ్య అంశము పరలోకములో అత్యల్పుడు అధికుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 19వ వచనము. గౌరవ క్రైస్తవ సహోదర సహోదరి, నీవు మీ క్రైస్తవత్వం ద్వారా పరలోకమునకు అర్హత పొందినావా అని అనుకుంటున్నావా? అయితే కేవలం క్రైస్తవుడవై పరలోకమునకు అర్హత పొందాను అని అనుకుంటే సరిపోదు. మనకు క్రీస్తు ప్రభువు ఈరోజు సువార్త ద్వారా పరలోకంలో అల్పుడు అధికుడు అను రెండు తరగతులుగా మనలను విభజిస్తారని తెలుపుతున్నారు. అంతేకాదు, ఒకరు పరలోకంలో అల్పుడుగా ఉండాలంటే ఆ వ్యక్తి ఈ భూలోకంలో ఏం చేయాలి, అలాగే అధికుడుగా ఉండాలంటే ఏం చేయాలి అను విషయాలు కూడా స్పష్టంగా ఈరోజు సువిశేష వాక్యం ద్వారా మనకు తెలుపుతున్నారు. కానీ పరలోకంలో ఒక వ్యక్తిని అత్యల్పుడు అధికుడు అని తీర్పు తీర్చేది యేసుక్రీస్తు ప్రభువే అయినప్పటికీ నిర్ణయించేది మాత్రం తండ్రి అయిన యెహోవా దేవుడు అనే విషయం మనమంతా గుర్తు పెట్టుకోవాలని ఈరోజు మనకి మన ప్రభు అయిన క్రీస్తు తెలియజేస్తున్నారు. అయితే పరలోకంలో నీవు నేను అధికులంగా గుర్తించబడాలంటే ఏం చేయాలి తెలుసుకుందాం. క్రైస్తవుడా, సహోదర సహోదరి, వినుకో, నీవు నీ బోధకుని బోధలు, అనుసరించు తండ్రి దేవుని 10 ఆజ్ఞలు, వేడబోకు దేవుడిచ్చిన బాధ్యతను, మరవబోకు ప్రార్థనయుత జీవితమును, గ్రహించు తండ్రి దేవుని చిత్తాన్ని, జీవించు తండ్రి దేవుని మహిమకై, మన్నించు నీ సోదరుని పాపాన్ని, ప్రేమించు నీకున్న శత్రువుల్ని, గౌరవించు నీ కుటుంబ పెద్దల్ని, విధేయించు నీ తల్లిదండ్రుల్ని. సహోదర సహోదరి, అప్పుడే అవుతావు నీవు అధికుడివి పరలోకంలో, లేకుంటే అల్పుడవై మిగులుతావు మోక్షంలో. అందువలన మనం చేయవలసిన పనులు మరికొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే, చలియేటి ఊట క్రీస్తు మాట వాడిపోయిన బ్రతుకులను చిగురింపచేయును, జీవజలపు ఏరు ప్రభుయేసు పలుకు ఎండిపోయిన జీవితాలను ఫలింపచేయును. అందుచే చిగురించిన నీ బ్రతుకుతో ఫలించిన నీ జీవితాన్ని తండ్రి దేవునికి అర్పించుకో. నీకన్నా అధికముగా వారిని ప్రేమించు.
అప్పుడే అవుతావు అధికుడవు పరలోకంలో. కానీ ఈ లోకంలో మాత్రం నీవు అవుతావు అల్పుడవు. అయినా జీవించు సత్యానికి సంబంధివై, అబద్ధాన్ని ఆడకు, దానికి ఆమడ దూరం ఉంటూ, దొంగవై దోషివి కాక, క్షణిక సుఖాలను మోహింపక, నీ తోటి నరుణ్ణి నరకక, సద్గుణశీలుడివై నీ తోటి వారికి నాయకుడివై వర్ధిల్లు క్రీస్తులో వారి పాదసేవకుడివై, సేవించు నీ తోటి వారిని సేవకుడివై, ఫరిడవెల్లు పరలోకంలో అధికుడవై. క్రీస్తు ప్రభు ఈ విషయంలో మనకు తోడై ఉందురుగాక. ధర్మశాస్త్రోపాసకుడవై ధన్యులు మగుదుముగాక. ఆమెన్. pitha-putra-pavitra-athma త్రియేక దేవుడు మనకి నిరంతరము తోడై ఉందురుగాక. ఆమెన్. 10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలందరినీ దేవాదేవుడు తెలివితోటి, వివేకంతో, జ్ఞానంతో, జ్ఞాపక శక్తితోటి నింపుతూ చక్కగా పరీక్షలు రాసేటందుకు వారిని దీవించుదురుగాక, ఆశీర్వదించుదురుగాక. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై తన ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యమును. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను, వరదవలే భక్తిహీనులు పొర్లిన, వరదవలే భక్తిహీనులు పొర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. మరణపు టురులలో మరువక మొరవిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అధరెను ధరణి భయకంపముచే, అధరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. పౌరుషము గల ప్రభు కోపింపగ పర్వతముల పునాదులు వణకెను. పౌరుషము గల ప్రభు కోపింపగ పర్వతముల పునాదులు వణకెను. తన నోట నుండి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరుల నిల్లన్. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుముల మెరుపుల మెండుగా చేసి అపజయమీచును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వము నడుచును, సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.